వచ్చేది కూటమి నూట ముప్పై సీట్లు పైగా ఆంధ్రప్రదేశ్ ఉదృతంగా వచ్చింది దీనికి నిదర్శనం ఏంటంటే మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలని ప్రతి ఒక్కరిలో ఉంది కాబట్టి పోల్స్ గురించి ప్రజలు దాదాపు ఎన్నికలైన మరుక్షణం క్షణం నుంచి ఇప్పుడు వరకు కూడా ఉన్నారంటే ఆలోచించాలి ఎప్పుడు కూడా ఎగ్జిట్ పోల్స్ గురించి ప్రజలంతగా ఎదురు చూసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు ఈసారి ఆంధ్రప్రదేశ్ లో గురించి ఆంధ్రప్రదేశ్ లో కూటమి వస్తుంది జగన్మోహన్ రెడ్డి దిగిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడా ಅಂದ್ರೆ ಬಲೇಕ್ ಸರ್ವೇ ಆರಾಮ ಹಸ್ತಾಸ್ತ ಜಗನ್ಮೋಹನ್ ರೆಡ್ಡಿ ಸವಾಲು ಚುನಾವಣೆ ಸವಾಲು ಸ್ವೀಕರಿಸ వచ్చేది ఫోటమి కూటమి రాకపోతే నా నాలుగు కోసుకుంటాను ఎప్పుడు మాట్లాడు అలాగే నువ్వు చెప్పినట్టు కానీ కూటమి నువ్వు వైసీపీ గెలవతా ఉన్నా కానీ కూటమి వస్తే నీ నాలుగు కోసుకుంటావా ఎప్పుడు ప్రజలనే తప్పుదారి పట్టించుకున్నా ఆవా మసలాలు మాక పోసుకుంటారా